ముందుగా ఈశ్వర్ గారు, మీకు సాక్షి టీవీకి, సాక్షి టీవీ ప్రేక్షకులకు, తెలుగు ప్రజలకు నా నమస్సుమాంజలి. ఇప్పుడు మనం ఈ మెడికల్ కాలేజీ గురించి, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ అరాచకాల గురించి మనం ఒక్క మాటలో చెప్పదలుచుకుంటే, చంద్రబాబు నాయుడు గారు స్కిల్ స్కామ్ కేసులో అరెస్ట్ అయ్యారు, మీకు కూడా తెలిసి ఉంటుంది.
అవును,
ఆ స్కిల్ స్కామ్ కేసులో అరెస్ట్ అయినప్పుడు ఆయన బెయిల్ కోసం అని చెప్పని, నాకు కంట్లో ఆపరేషన్ చేసుకోవాలి, నాకు ఆరోగ్యం బాగాలేదు అని చెప్పని చాలా చెప్పి కంటి ఆపరేషన్ కోసం అని చెప్పని ఆయన కంటి ఆపరేషన్ చేయించుకోవడం కోసం అని చెప్పని మనం ఆయన పర్మిషన్ తీసుకొని బెయిల్ తీసుకొని బయటకు రావడం జరిగింది.
చాలా చెప్పారు, చాలా జబ్బులు ఉన్నట్టు చెప్పారు. అవును, క్యాటరాక్ట్ ఆపరేషన్. అవును,
ఆ కంటి ఆపరేషన్ జరిగేటప్పుడు ఆయనకి కంట్లో ఆపరేషన్ చేశారో లేకుంటే బ్రెయిన్లో ఏదైనా నరం కట్టయిందో తెలియదు కానీ, అవును నిజంగా అదే పరిస్థితి అదే విధంగా ఉంది.
ఎందుకండి?
ఆయనకి ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా కనిపించేటువంటి పరిస్థితి అప్పటి నుంచి తయారైంది. ఇప్పుడు మీరు బాగా చూసారంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇంత కష్టపడి ప్రతిష్టాత్మకంగా పదిహేడు మెడికల్ కాలేజీలు తెచ్చి దాంట్లో ఐదు మెడికల్ కాలేజీలు తరగతులు ప్రారంభించి దాంట్లో ఒక మెడికల్ కాలేజీ నువ్వే ప్రారంభించిన చంద్రబాబు నాయుడికి విడిచిపెట్టి పాడేరుని ఆయన ఆపరేషన్ చేశానని చెప్పి చెప్పి ఆ తర్వాత మిగతా ఇంకొక ఐదు కాలేజీస్ రెడీగా శంకుస్థాపన రెడీగా ప్రారంభానికి రెడీగా పెట్టుకొని ఇంకొక ఆరు medical colleges seventy percent finish చేసి మన రాష్ట్రానికి పేదవాడికి వైద్యం అందాలా, పేదవాడికి వైద్య విద్య అందాలా అన్నటువంటి ఒక సదుద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఇంత యుద్ధ ప్రాతిపదికన చేస్తే, అది మూడు సంవత్సరాలే, రెండు సంవత్సరాలు కరోనా, మూడు సంవత్సరాల్లో ఇంత ఒక యుద్ధం చేస్తే ఈ వైద్యం పైన చంద్రబాబు నాయుడు గారికి ఇది కనిపించట్లేదు.
అవును అవును
అంటే ఉన్నది లేనట్టుగా కనిపిస్తుంది. అదే మీరు లిక్కర్ స్కామ్కి వెళ్ళారంటే లిక్కర్ స్కామ్ జరగలే రాష్ట్రంలో, లిక్కర్ స్కామ్ అసలు జరగలేదు.
<laughs> బాగా చెప్పారే.
జరగని లిక్కర్ స్కామ్ని జరిగినట్టుగా చూపిస్తున్నాడు. అంటే ఈ రెండింటిని మనం పోల్చి చూస్తే ఎట్టుంటుందంటే, ఆయన ఈ రెండు ఈ రెండింటిని చూసిన తర్వాత నాకేమనిపిస్తుంది, చంద్రబాబు నాయుడికి ఆ ఐ ఆపరేషన్ చేసేటప్పుడు ఏదో సమ్ ఒక మైనర్ నరువు తెగిపోయింది అనేటువంటిది నాకు తేటతెల్లం అవుతుంది.
ఏ ఎందుకు మళ్ళీ మళ్ళీ అదే చెప్తారు మీరు?
నిజం, ఇది నేను అనుకునేది మాట కాదు. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పేదవాడు, ప్రతి రైతు, ప్రతి లో లెవెల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి, ప్రతి ఒక్క మహిళ అనుకునేటువంటి మాట ఇది. ఈ స్కిల్ స్కామ్ కేసులో ఆయన కంటి ఆపరేషన్ చేసుకునేటప్పుడు ఎర్ర తెగిపోయింది, ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా కనిపిస్తుంది. పదిహేడు మెడికల్ కాలేజ్ లేనట్టుగా స్కిల్.
కాదు,
చెప్పండి సార్.
అమరావతికి సంబంధించి మేడం అన్ని చూపించారు కదా, మరి అమరావతిలో కనీసం ఆ నిర్మాణాలనే జరిగాయా? సవిత గారు చూపించారు కదా పెనుగొండలో ఎలా ఉంది మెడికల్ కాలేజ్ అని.
సార్ అమరా సార్ అమరావతి అనేది ఒక భ్రమరావతి సార్. యాక్చువల్గా అది ఒక కనికట్టు కథ అమరావతి అనేది. యాక్చువల్గా చంద్రబాబు నాయుడు గారే వేశారు శ్రీకృష్ణ కమిటీని అమరావతి కోసం. శ్రీకృష్ణ కమిటీ ఏం చేసింది, అది విజయవాడ గుంటూరు మధ్యలో అమరావతిని కట్టమన్నారు శ్రీరామకృష్ణ కమిటీ.
శివరామకృష్ణన్ కమ్ శివరామకృష్ణన్. అవును,
ఆ శ్రీరామకృష్ణ కమిటీ అమరావతి విజయవాడకి గుంటూరుకి మధ్యలో కట్టమంటే తీసుకుపోయి అమరావతి ఎక్కడో ఒక బురద నేలలో లో లేయింగ్ ఏరియాలో కట్టారు.
సరే ఇక అయిపోయింది అది. రైట్,
ఒక్కొక్క ఎకరా దాన్ని అమరావతిని దాన్ని కట్టడానికి స్టార్ట్ చేయడానికి ఐదు కోట్ల రూపాయలు అవసరం అవుతుంది ఒక్కొక్క ఎకరాకి.
ఎస్. ఇప్పుడు ఈ మెడికల్ కాలేజీల వెనక అమ్మకం వెనక ఏదైనా స్కామ్ ఉందా?
స్కామ్ లేకుంటే చంద్రబాబు నాయుడు ఏ పని చేయరు సార్. మీరు ఏ పని చేసినా సరే, యూరియా కూడా ఏముంది, యూరియా ఈరోజు దొరకట్లేదు.
యూరియా కూడా స్కామేనా?
యూరియాలో కూడా స్కామ్ నేను చెప్తాను చూడండి. యూరియాలో ఏం స్కామ్ ఉంది? యూరియా ఎంత తగ్గిస్తే ఒక్కొక్క బస్తాకి ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయల వరకు ఫండ్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి డైరెక్ట్గా వస్తుంది. నాలుగు లక్షల బస్తాల యూరియాని చంద్రబాబు నాయుడు కావాలనే మా రైతులకు అవసరం లేదు అని చెప్పని ఆపేసి ఆ డబ్బుల్ని ఫండ్ రూపంలో రాష్ట్రానికి తెప్పించుకుని దాన్ని స్కామ్ చేశారు.
ఎస్,
ప్రత్యక్షంగా జనాలు అందరూ చూస్తున్నారు. ఇప్పుడు యూరియా దొరికితే దొరకని దగ్గర దొరకట్లేదు అని చెప్తే ఆ వాళ్ళని రైతుల్ని ఒకే మాట అంటున్నాడు, రైతులు రైతులుగా ఉండండి, రైతులు ఎప్పుడు కూడా రాజకీయాలు చేయొద్దు అని చెప్పేది అంటున్నాడు.
అవును, యూరియా కొరత పైన పోస్టులు పెడితే కేసులు పెడతానన్నారే.
అంటే యూరియా కొరత పైన రోడ్లోకి వచ్చినటువంటి రైతు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగాను నాయకుడుగాను చిత్రీకరించినటువంటి చంద్రబాబు. అదేవిధంగా మహిళలు ఏదన్నా ప్రాబ్లం వస్తే మహిళల మీద చిత్రీకరిస్తారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా. అదే విద్యార్థులు నాకు ఫీజు రింబర్స్మెంట్ రాలేదంటే రైతులు వాళ్ళని కూడా రాజకీయ నాయకులకు చిత్రీకరిస్తాడు.
కరెక్ట్, వాళ్ళని కూడా వైఎస్ఆర్సీపీ విద్యార్థులు అంటారు. కరెక్ట్,
అదే నిరుద్యోగులు నాకు నిరుద్యోగ భృతి అందట్లేదంటే వాళ్ళు రాజకీయ నాయకులకు చిత్రీకరిస్తాడు. ఇప్పుడు సాక్షాత్తు రైతులు ఏం చెప్తున్నాడు, మీరు రాజకీయం చేయొద్దు అంటున్నాడు.
అవును.
అంటే రైతులు రైతులు రాజకీయం చేయొద్దు, రేపు మహిళలు రాజకీయం చేయకూడదు, నిరుద్యోగులు రాజకీయం చేయకూడదు, ఉద్యోగులు రాజకీయం చేయకూడదు, ఇంకెవరు రాజకీయం చేస్తారు? నువ్వు ఒక్కడివే రాజకీయం చేస్తావా? రెండు ఎకరాల రైతు నువ్వు, రెండు ఎకరాల రైతు నువ్వు ముఖ్యమంత్రిగా ఈరోజు చలామణి అవుతున్నావు అంటే రైతు రాజకీయాలకు రాకుండా నువ్వు ముఖ్యమంత్రి ఎట్టయినావు? రెండు ఎకరాలు నువ్వు రైతు రాజకీయాలకు వచ్చినప్పుడు వంద ఎకరాలు ఉండే రైతు, పది ఎకరాలు ఉండే రైతు రాజకీయం చేయకూడదా?
మీది కూడా చిత్తూరు జిల్లానే కదా, రెండు ఎకరాలని మీకు తెలుసా?
విద్యార్థులు రాకూడదు? అవును, నాకు తెలుసు, అందరికి దేశానికి తెలుసు, ప్రపంచానికి తెలుసు. రెండు ఎకరాలు ఆయన ఒక్కడే కదండి, వాళ్ళకి వాళ్ళ వాళ్ళ చిన్న వాళ్ళ తమ్ముడు ఉన్నాడు, వాళ్ళ అక్క ఉంది, వాళ్ళ చెల్లెలు ఉంది.
రైట్,
వాళ్ళ ఖర్జూర నాయుడు గారికి ఉండేది రెండు ఎకరాలు, చంద్రబాబు నాయుడు గారికి రెండు ఎకరాలు తప్పు, ఖర్జూర నాయుడు గారికి రెండు ఎకరాలు ఉండింది.
ఓకే.
ఆ రెండు ఎకరాలు చంద్రబాబు భాగం ఎంతో వాటేయండి, రెండు ఎకరాలు కూడా చంద్రబాబు నాయుడుకి లేదు.
ఇప్పుడు దేశంలోనే ధనిక సీఎం,
దేశంలోనే ధనిక సీఎం ఈరోజు ఏ విధంగా వచ్చా నువ్వు అంతే సార్.
కానీ మన బ్రతుకులు మాత్రం ఇలాగే ఉండిపోతాయి. మన ఆశలు మన కలలు అవి నెరవేరవు.
పేద పేదవాడి పైన
ఈ పేదవాళ్ళ ఆశలు కలలు నెరవేరవు.
సార్ పేదవాడి పైన చంద్రబాబు నాయుడికి ఒక విధమైనటువంటి దుస్సు దురుద్దేశం, కార్పొరేట్ వ్యవస్థలను కాపు కాసేటువంటి వ్యవస్థ చంద్రబాబు నాయుడు గారిది.
ఎస్, రైట్ రైట్,
మీరు కావాలి చూసారంటే పేదవాడు బిడ్డ ఇంగ్లీష్ చదువుకోకూడదు. జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టినటువంటి ఇంగ్లీష్ విద్యని ఎన్నో రకాలుగా తప్పుపట్టి దాన్ని ఆపాడు.
అవును,
అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి ఫ్యామిలీ డాక్టర్ వ్యవస్థను ఈరోజు నిర్వీర్యం చేశారు.
yes,
ఈ ఫ్యామిలీ డాక్టర్ వ్యవస్థ అనేటువంటిది ఈరోజు మన రాష్ట్రానికి వచ్చుంటే పేదవాడు వాళ్ళ ఊర్లోనే కార్పొరేట్ వైద్యాన్ని పొందేటువంటి ఒక సౌకర్యాన్ని జగన్మోహన్ రెడ్డి గారు మనం వ్యవస్థలో తీసుకొచ్చాడు. వీటన్నింటిని కూడా నిర్వీర్యం చేశాడు. వైఎస్ రాజశేఖర రెడ్డి ఏ విధంగా అయితే పేదవాళ్ళకి వైద్యాన్ని విద్యని అందుబాటులో తీసుకొచ్చాడో దానికి పది రెట్లుగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పేదవాళ్ళకి వైద్యాన్ని విద్యని అందించాలనే ఉద్దేశంతో అన్ని కార్పొరేట్ వ్యవస్థకు ధీటుగా వైద్య విద్యని వైద్యాన్ని తీసుకొచ్చాడు.
right right
వీటన్నిటిని కూడా ప్రైవేట్ పరం చేసి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు పేదలకి ఏ విధంగా అన్యాయం చేసి చరిత్రహీనుడిగా మిగిలిపోతున్నాడో correct మనం అందరం కూడా గమనించాలి సార్.
right రైట్.